Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అది 2019 నుంచి 24వ సంవత్సరం 5 ఏళ్ల కాలంలో వైసీపీ నేతలు ఏ విధంగా అయితే వాళ్ళ ఆగ్రహావేశాలు చూపించారో, అధికారం కోల్పోయిన తర్వాత కాస్త ఆవేశం తగ్గి ఆలోచన పెరుగుతుంది అనుకుంటే, లేదు లేదు మాకు ఆలోచన అనేది పక్కన పెట్టేస్తే మా ఆవేశాన్ని మాత్రం మేము కీప్ ఆన్ కంటిన్యూయింగ్ చేసుకుంటూనే వెళ్తాము అనేటువంటి ఒక పంధాలో ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ నేతలు, వాళ్ళ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో రోజు చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. ఆ ఆరోపణలకు తగ్గట్టుగానే సమయానుకూలంగా, అంటే త్యాగరాజస్వామి వారిది కీర్తన గుర్తొస్తుంది, సమయానికి తగు మాటలాడినా అని. అలాగా ఆ సమయానికి ఆ రకంగా మాట్లాడుతూ రాజకీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విధంగా త్యాగరాజస్వామి వారు చెప్పింది వేరే రకంగా అయినప్పటికీ కూడా మా రాజకీయంలో ఇదేరా బాబు మా కీర్తనలు అని చెప్పి ముందుకు తీసుకువెళ్తున్నారు రాజకీయ నేతలు. అందులోనూ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నేతలు అయితే వాళ్ళ ఆవేశాన్ని కట్టడి చేసుకోవట్లేదు. ఎక్కడికక్కడ డబుల్ ధమాకా కింద బయటికి తీస్తున్నారు. అది పోలీస్ స్టేషన్ అవనివ్వండి, కోర్టు అవనివ్వండి, ప్రజా క్షేత్రంలో అవనివ్వండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గతంలో ప్రెస్ మీట్ పెట్టి ఈ అక్రమ బియ్యం నిల్వలు, రేషన్ బియ్యం ఏదైతే ఉందో అక్రమ నిల్వలు, వీటి మీద మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారించబట్టే ఆ రోజు ఆ కేసులో ఓకే పెట్టండి, కేసు పెడితే పెట్టండి, ఎవరి మీద పెడతారు, నానిగడి మీద పెడతారా లేదంటే కిట్టుగడి మీద పెడతారా, పెట్టండి, వాడి కొడుకుతో నీకేమైనా ఉంటే పెట్టవా, అంతేగాని నువ్వేంటి ఆడవాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళ భార్య మీద కేసు పెడతాను అది ఇది అంటావు, బుద్ధుండక్కర్లేదా అని కొల్లు రవీంద్ర గారిని మందలించారు అని చెప్తూ పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఈ విషయంలో నేను నిజంగా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాను, ఎప్పటికీ ఆయనకి కృతజ్ఞతగా ఉంటాను అని మాట్లాడారు. సరే, ఆ వ్యవహారం అది అలాగ అయిపోయింది, అది పక్కన పెడితే ఇవాళ పోలీస్ స్టేషన్లో, మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీకు
నీకు బాగుందా? నీకు బాగుందా?
పెడతండి.
మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ తమాషా అంటా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎక్కడ ఉందండి?
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
భుజామంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
నవ్వట్లేదండి.
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరొస్తారు శ్రీనివాస్ రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి.
పెట్టుకోండి, ఫోన్ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం ఎందుకు లేకుండా అబద్ధం ఆడతారు.
పక్కలు బాబు, నువ్వు పక్కలు
సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు మాట్లాడతారు.
పెడతండి.
మేము తమాషా అంటావా? ఏం మాడతావు? అందరు మేయర్ తమాషా అంటా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎక్కడ ఉందండి?
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
భుజామంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా? మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
నవ్వట్లేదండి.
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరొస్తారు శ్రీనివాస్ రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి.
పెట్టుకోండి, ఫోన్ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం ఎందుకు లేకుండా అబద్ధం ఆడతారు.
పక్కలు బాబు, నువ్వు పక్కలు
సిసిపుడు ఎత్తింది ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు మాట్లాడతారు.
కొద్ది గంట బయటికి రండి.
ఈయన మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ బండి పిలవండి.
మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ వచ్చి మాట మళ్ళీ మాట్లాడితే నవ్వుతారు, ఎలా ఉంటుంది అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందంటే అలాగేనండి.
అదే మీరు మీరు మీరేమో ఆర్పే టౌన్ కి ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారం?
అన్నా నాన్న సార్ సార్.
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయ్యా, నువ్వేం చేస్తున్నా అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అన్నారు.
నేను కదా అన్నారు ఇక్కడ పారిపోయామని ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నా అంటున్నాడు.
ఎవరన్నారు? దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవరన్నాడు పారిపోయాడు?
చూసారుగా జరిగిన విషయం ఏంటి అంటే, పేర్ని నాని గారి నేతృత్వంలో వైకాపా శ్రేణులు మెడికల్ కాలేజీ వద్ద నిరసన చేపట్టాయి. అనుమతి లేకుండా నిరసన కార్యక్రమం చేపట్టడంతో ఆయనతో పాటుగా మొత్తం 400 మందికి పోలీసులు 41A నోటీసులు ఇచ్చారు. పోలీసుల నోటీసులకు సమాధానం ఇవ్వొద్దు, అండర్లైన్, పోలీసుల నోటీసులకి సమాధానం ఇవ్వొద్దు అని వైకాపా నగర అధ్యక్షుడైనటువంటి మేకల సుబ్బన్న గారు పార్టీ వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేశారు. కేసు విచారణలో భాగంగా సుబ్బన్నని పోలీసులు పోలీస్ స్టేషన్కి పిలిపించారు. విషయం తెలుసుకున్న పేర్ని నాని కార్యకర్తలతో వచ్చేసి ఆర్ఐపేట సిఐ తోటి వాగ్వాదం, పార్టీ కార్యకర్తల్ని స్టేషన్కి ఎందుకు పిలుస్తున్నారు అంటూ ఆగ్రహంతో ఆయన మాట్లాడినటువంటి వీడియోలో మీకు స్పష్టంగా కనిపించింది. పోలీస్ వ్యవస్థ అంటే నాటకం అయిపోయింది, లేదంటే ఇంకోటి అయిపోయింది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే వీటిని సరదాగా అనుకోవాలా, లేదు ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోయినటువంటి ఒక రాజకీయ నేత వ్యాఖ్యానించిన దానికి అనుకోవాలా? అంటే కార్యకర్తలను పోలీస్ స్టేషన్కి పిలిచారు, మరి గత 5 ఏళ్లలో పోలీస్ స్టేషన్కి పిలిచినటువంటి వాళ్ళందరినీ కూడా ఏమనాలి? వాళ్ళు వీళ్ళని తేడా లేదు కదా. ఫేస్బుక్లో ఏదో పాపం వచ్చింది, ఒక పోస్ట్ వచ్చింది, పోస్ట్ని షేర్ చేశారు, జస్ట్ కాపీ పేస్ట్ చేశారు అంతే. ఆవిడ సొంతంగా రాసింది కాదు, ఏం కాదు. రంగనాయకమ్మ గారు, రంగనాయకమ్మ పూందోట. మరి ఆవిడ్ని ఏ విధంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, ఏ విధంగా అరెస్ట్ చేశారు అందరికీ తెలిసిందే కదా. ఆవిడ మీద కేసు పెట్టి ఆవిడ హోటల్ కూడా మూయించేలా చేశారు పాపం శంకర్ విలాస్ని. మరి అది పేర్ని నాని గారికి గుర్తు రాలేదా? నలంద కిషోర్, గంటా శ్రీనివాసరావు గారి అనుచరుడు, వైజాగ్ నుంచి ఆయన కరోనా సమయంలో హెల్త్ బాగాలేదని చెప్పినప్పటికీ కూడా మీరు రావాల్సిందే అని చెప్పి వెళ్ళి అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి విచారణలో కూర్చోబెట్టి ఇదంతా చేశారు. స్టేషన్ నుంచి బయటకు వచ్చాడు ఆయన పాపం. స్టేషన్ బెయిల్ ఇచ్చారో లేదంటే కోర్టు వారే బెయిల్ ఇచ్చారో కరెక్ట్గా అంటే ఈ పర్టికులర్ మూమెంట్ గుర్తు రాలేదు, కానీ నలంద కిషోర్ గారిని అలా పోలీస్ స్టేషన్ బయటకు ఆయన వదిలేశారు. కరోనా విజృంభిస్తున్నటువంటి సమయం మనకి, చనిపోయారు ఆయన. తప్పెవరిది? అక్కడికి కోర్టులు చాలాసార్లు చెప్పాయి, బాబు బయట కరోనా ప్రబలంగా ఉంది కాబట్టి మీరు అరెస్టులు ఇవన్నీ కాదు పెట్టుకోవాల్సింది, హత్య కేసులో, మానభంగం కేసులో, చాలా పెద్ద కేసులు ఇలాంటివి ఉంటే మీరు అరెస్ట్ చేసిన తప్పులేదు, అది కూడా చూసుకొని. కానీ సోషల్ మీడియా పోస్టుల్లో లేదంటే ఇలా మాట్లాడారనో ఇంకోటనో వీటిల్లో కేసు పెట్టి కరోనా సమయంలో ఇలా చేస్తామంటే అది అంత పద్ధతి అనిపించుకోదు ప్రస్తుతానికి, చూసుకోండి జాగ్రత్తగా అని చెప్పి సూచన చేశారు. అయినా సరే మేము వినలేదు.
తీసుకెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి గారికి నిరుద్యోగులు ఆ రోజు, అయ్యా నిరుద్యోగ యువత మేము మాకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పని, అలాగే పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ కాస్త ప్రక్షాళన చేయండి, ఇంకా ఇంకా సదుపాయాలు కల్పిస్తా అన్నారు ఇది అని చెప్పి, అంటే దానికి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా స్తబ్దుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి వేస్తా ఉన్నారు, లేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, లేదు. వీటి మీద ప్రశ్నించడం కోసం, నిరసన తెలపడం కోసం వెళ్ళారు అని చెప్పి అబ్బాయిల మీద రేప్ కేసు పెట్టారు. ఎవరిని రేప్ చేయడానికి వెళ్ళారయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రేప్ చేయడానికి వెళ్ళారట. ఏమైనా ఉందా అసలు మాట్లాడుకోవడానికి? అంటే ఇలాంటివి చాలా కోకొల్లలు ఉన్నాయి. అంటే పేర్ని నాని గారు అన్నటువంటి పాయింట్ ఇక్కడ, ఎందుకంటే తమ పార్టీ కార్యకర్తల్ని స్టేషన్కి ఎందుకు పిలుస్తున్నారని ఆగ్రహంతో రెచ్చిపోయి మరి అక్రమంగా ఇలాంటి కేసులు పెట్టి అటు జర్నలిస్టులని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లకి తిప్పించుకున్నారు ఇష్టం వచ్చినట్టు, ఇవన్నీ కూడా నడిచాయి కదా. వాళ్ళు ఇచ్చింది 41A notice, నిరసనకి మీకు అనుమతి లేదు, ఎందుకు వెళ్ళారు, కేసు నమోదు చేశారు, నిరసనకు తగ్గట్టుగా సెక్షన్లు పెట్టారు. రేపు పొద్దున్న 41A నోటీసులుగా స్టేషన్ బెయిల్ అవుతుందా లేదంటే క్వాష్ అవుతుందా ఏంటనేది కోర్టు వారు నిర్ణయిస్తారు. అంతవరకు వచ్చి విచారణలో ఇవ్వాల్సిందే. 41A notice అంటే ఏంటి? స్టేషన్కి వెళ్ళి సమాధానం చెప్పాల్సిందే. లేదంటే మీకు నోటీసులు ఇచ్చాం కదా, మేమే అధికారుల బృందం అంతా కూడా మీ ఇంటికి వస్తాము, మాకు టీ కాఫీలు ఇస్తే కూర్చొని మాట్లాడుకుని మేము వెళ్ళిపోతామని కాదు కదా. ఇదెందుకు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడైనటువంటి పేర్ని నాని గారికి అర్థం కాలేదో తెలియదు. ఆయన ఆవేశాన్ని పాపం కట్టడి చేసుకోవడానికి లేక వెళ్ళి పోలీసుల మీదే చూపించారు. రేపు పొద్దున పోలీసులు ఇలా వచ్చి మా విధి నిర్వహణకి ఆటంకం కలిగించారు అని పేర్ని నాని గారి మీద వాళ్ళ అనుచరుల మీద ఇంకో కేసు పెట్టారనుకోండి, అదిగో అక్రమంగా కేసులు పెడుతున్నారు అంటే మళ్ళీ వీళ్ళే గగ్గోలు పెట్టేది. ఎందుకంటారు? అందుకే అన్నాం, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని. అలాగా అనవసరంగా వెళ్ళి కెలుక్కోవడం ఎందుకు, కేసులు పెట్టించుకోవడం దేనికి అని చాలామంది వ్యాఖ్యానం. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.